Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఫోరం ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా జరిగాయి. అమరావతి కేంద్ర కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. రాజధాని అమరావతి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, తిరుపతి, కర్నూలు, కడప, శ్రీకాకుళం, కాకినాడ తదితర జిల్లాల్లో జయంతి వేడుకలు ఆయా జిల్లా నాయకత్వాలు నిర్వహించాయి. జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ అమరావతిలో, జాతీయ ఉపాధ్యక్షులు పల్నాడులో, జాతీయ సహాయ కార్యదర్శి కె అజయ్ ప్రసన్న, రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ తిరుపతిలో పాల్గొని దుస్తులు, విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేసి ప్రసంగించారు. రాష్ట్ర జిల్లా నాయకులు అరుణ్ కుమార్, శివశంకర్, అశోక్ కుమార్, శేఖర్ బాబు, కొలకలూరి రమేష్, ప్రశాంత్, పెద్ద ఎల్లప్ప, లక్ష్మీనారాయణ, సూర్యకుమారి, ఈరమ్మ, ఝాన్సీ, నిర్మల, కరాటే చంద్రశేఖర్, ప్రసాద్ తదితరులు పాల్గొని విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టీఐ సమాచార హక్కు చట్టం మీద, హ్యూమన్ రైట్స్ మీద, లోకాయుక్త సమస్యలపై, అదేవిధంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్న ఫోరం ఫర్ ఆర్టీఐ అనే సంస్థ ద్వారా ఈరోజు రాజధాని అమరావతిలోని తుళ్ళూరు వద్ద మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి మరి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించాం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన స్వతహాగా ఎన్ని కష్టాలు పడి పేదరికం నుండి ఉన్నత చదువులు చదివి, ఆ ఉన్నత చదువుల ద్వారా భారతదేశానికి ప్రపంచంలో ఒక స్థానాన్ని తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. అదేవిధంగా.